హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఖమ్మం జిల్లా పండితాపురం అండి ఊరు పేరు, కామేపల్లి మండలం. ఇక్కడ వచ్చేసి కుందేళ్ళ ఫామ్లో ఉన్నాము. ఈ ఫామ్ వచ్చేసి వీళ్ళు దగ్గర దగ్గర 4 ఇయర్స్ నుంచి నడుపుతున్నా అని చెప్పారు. చెప్పడం అయితే 4 సంవత్సరాలా 5 సంవత్సరాలా అమ్మా?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు అంట. 6 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. ఇగో ఇటువైపు ఏమో పిల్లలు చేపిస్తున్నారు. ఒక తంతె మొత్తం, ఈ తంతె మొత్తం కూడా పిల్లలు చేపిస్తున్నారు. ఇవి పిల్లలు అయిన వాటిని కొంచెం డిఫరెంట్గా కొంచెం పెద్ద సైజులు అయ్యాక ఆ టైపు మలిపించారు. ఇక్కడ వచ్చేసి మొగయి ఆడవి కలిపి పెడతారా?
ఆహా! కలిపి పెట్టమండి. క్రాసింగ్ చేసేటప్పుడు మగదాని దగ్గర తీసుకుపోయి ఆడదానే. క్రాసింగ్ 2, 3 సార్లు అయినాక తీసుకొచ్చి దాని క్యాబిన్లో దానికి వేసి జేటేస్తాం.
క్రాసింగ్ చేయించాలి అన్నప్పుడు మాత్రమే మగవాటి దగ్గర వేస్తారంట. 2-3 సార్లు క్రాసింగ్ అయిపోయాక దాని క్యాబిన్లో దాన్ని
ఏ యాడికే.
వేసేస్తారంట. వీటికి మేత వచ్చేసి పొద్దుటి పూట అయితే వరి పొట్టు, గోధుమలు మిక్సీ లాగా, అంటే
గోధుమ పొట్టు, మొక్కజొన్న పిండి, వరిపొట్టు కాదండి.
గోధుమ పొట్టు,
గోధుమ పొట్టు, మొక్కజొన్న రవ.
మొక్కజొన్న రవ్వ.
మొక్కజొన్న రవ్వ, గోధుమ పొట్టు మొక్కజొన్న రవ్వ అంట.
బాగా.
అది నూకాలుగా చేసి పోస్తున్నారు పొద్దుటి పూట అయితే. సాయంత్రం అయితే మట్టుకి ఎడ్యులేషన్ పెంచుతున్నారంట. అది వేస్తున్నారు వీళ్ళు వచ్చేసి.
ఏ నా మాట విను.
దీనికి ట్రీట్మెంట్లు కూడా ఈ ఫామ్ అతను పశువుల డాక్టర్, ఈ ఫామ్ అతను పశువుల డాక్టర్ అంట. ఆయనకి అన్నీ క్లారిటీగా తెలుస్తాయి కాబట్టి. ఈ ఫామ్లో ఇవి ఒకటే కాదు, కుందేళ్ళు ఒకటే కాదు, పావురాలు మినిమం ఎన్ని ఉంటాయమ్మా?
3 జతలు
ఇంతే, ఈ 3 జాతులేనా? 3 జతలు పావురాలంట. ఇక్కడ ఒక 2 పిల్లలు చేస్తున్నాయి. ఏంది గుడ్లు పెట్టినాయా?
గుడ్లు పెట్టింది.
ఇక్కడ గుడ్లు పెట్టిందండి, పొదుగుతున్నట్టుంది. గుడ్లు పెట్టినాయి అంట. 3 జతలు ఉన్నాయి. ఈ ఏం పావురం వింతగా ఉంది?
సార్కే తెలుసండి నాకు.
ఈ పావురాల పేర్లు మీకు తెలీదా? నాకు తెలీదంట ఈ పావురాల పేర్లు. ఆయన వచ్చాక అడిగి చూస్తా నేను. మ్యాక్సిమం మొత్తం కూడా 3 జతల పావురాలు. కోళ్ళు అయితే చాలా కోళ్ళు ఉన్నాయండి. పెద్ద రకం కోళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి మామూలుగా ఇది శాంపిల్గా చూపిద్దాము అన్నట్టుగా చిన్న వీడియో చేస్తున్నా, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. కోళ్ళకు వచ్చేసి కోళ్ళు పిల్లలు చేసిపిచ్చి ఇట్లా పెట్టారనమాట. ఏ కోడికి ఆ కోడికి తంతెలు పెట్టారు. లోపల ఇక్కడ మొత్త పెట్టారనమాట. దానా గినక వేయాలన్నా నీళ్ళు పెట్టాలన్నా ఇక్కడ మొత్త పెట్టారు. ఏ కోడికి ఆ కోడి చక్కగా పొదిగి విడివిడిగా తంతెలు ఉన్నాయి.
ఇప్పుడు అయిపోయినాయని చెప్పినాం కండి. ఇప్పుడు
కోళ్ళ వాటి వరకు విడిగా తంతెలు. ఏ కోడికి ఆ కోడి పిల్లలు. ఇప్పుడు అక్కడ ఒక కోడి ఉంది, ఇక్కడ ఒక కోడి ఉంది, ఇక్కడ ఒక కోడి.
ఒకవేళ కోళ్ళు మిషన్ కాదు ఉంటే చేసి చెప్పినాం కదా. మీరు అసలు ఏ మేతలు
ఇక్కడ పిల్లలన్నీ డివైడ్ అయిపోయాయి. పిల్లలకి కోడికి, ఏ కోడికి ఆ కోడికి తంతెలు విడిగా అనమాట.
మేకలు అదే అన్ని తెచ్చిన కట్టలు మొత్తం
రెండో కోడి మళ్ళీ దీంట్లోకి రావడానికి లేదు, ఇందులో లేదు. 3 కోళ్ళు పిల్లలు చేస్తున్నాయి. ఇక్కడ కూడా కుందేళ్ళే. ఇంకొక షెడ్ కూడా ఉంది కుందేళ్ళది పక్కన. ఇది ఒక్క షెడ్డే కాదు. ఇవన్నీ మేత పెట్టడానికి వస్తున్నానేమోనని చూడండి ఎట్లా వస్తున్నాయి. వాటర్ దీని నుంచి తాగుతున్నాయి వాటర్.
వాటర్ పెడతాం సార్, తీసుకోండి. ఇది వాటర్ పెడతానండి, తీసుకోండి.
ఇట్లా వాటర్ తాగదు అప్పుడు మీకు మంచిగా వస్తుంది.
ఇక్కడ మోటార్ పైపు తిప్పంగలోనే
వాటికి తెలిసిపోయింది.
తెలుసు. ఇది ఎలా సార్ అర్థం కాలే. పర్టికులర్గా నువ్వు అక్కడికి వెళ్ళంగలోనే ఇవి వచ్చి పైపుల కాడ.
అలవాటండి, మనిషిని చూస్తేనే లేచి తాగడానికి ట్రై చేస్తాను.
నేను అటు వెళ్తే కూడా మేత పెట్టడానికి వచ్చినాయేమో అన్నట్లుగా మీదకి వచ్చేస్తున్నాయి చూడండి. పైపు తిప్పంగలోనే అన్నీ కూడా వాటర్ చూడండి ఎలా తాగుతున్నాయి.
తిర్ర మొత్తం తిర్ర మొత్తం తిర్ర. ఇటుగాడ తీసుకుంది.
చిన్న పాలు చీకినట్టు చీకుతున్నాయి. అయ్యో దీనికి అందట్లేదు. దీన్ని సరిగా పెట్టు మామయ్య, నిలబడట్లే. దీనికి రావట్లే. ఇంకా దీనికి తాగినట్టుంది, సరిపోయింది. ఇది చూడండి అన్నీ కొన్ని ఊడిపోయేసరికి ఇంకా తాగుతానే ఉన్నాయి వాటర్. పైపు తిప్పంగలోనే అసలు ఎంత హుషారు గురికొచ్చినాయో. ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. వీటికి మందులు ఎలా పెడతారు ఏంటి అనేది ఓనర్ గారు వచ్చాక కనుక్కొని ఒక వీడియో చేస్తాను నేను. ఆయన లేరు. మామూలుగా అయితే ఒక వీడియోలో ఆమె మాట్లాడింది, దానా పెట్టేది కనుక అంతా కూడా తనతో మాట్లాడించాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు సపరేట్గా మళ్ళీ ఎందుకు తీస్తున్నా అంటే అవి ఎలా మేత తింటున్నాయి, వాటర్ ఎలా తాగుతున్నాయి, మ్యాక్సిమం అసలు మామూలుగా మీకు చూపిద్దాం అన్నట్లుగా స్టార్ట్ చేశాను.
ఇది కోళ్ళు అన్నీ కూడా, కోళ్ళు కూడా పిల్లలు బాగా చేస్తున్నాయి. కోళ్ళు పిల్లలతోటే చేపిస్తున్నారా? అక్కడ లైట్ కింద పెట్టారు, లైట్ వల్ల, ఇంక్యుబేటర్ వల్ల కూడా పిల్లలు అవుతున్నాయంట.
ఇంక్యుబేటర్ ఉందండి.
మినిమం ఎన్ని గుడ్లు వేస్తారండి ఇంక్యుబేటర్కి?
అది 200 కెపాసిటీ అండి.
ఆహా, ఓకే. 200 గుడ్లు ఒక్కసారి వెళ్తాయా?
60, 70.
200 గుడ్లు పెడితే 60-70 పిల్లలు వస్తాయా?
అట్లా కాదండి, 70 ఒకసారి ఎక్కిస్తాం, 10 రోజులకు ఒకసారి ఎక్కిస్తాం.
10 రోజులకు ఒకసారి గుడ్లు పెడతారు. ఇక కోళ్ళ వల్ల వేయరా? ఇంక కోళ్ళ వల్ల వేయరు. మరి కోళ్ళు ఉన్నాయి కదా వాటి పక్కన.
అంటే గుడ్లు పెట్టి పొదుగున్న కోడిని ఒక 2 గుడ్లు వేసి పక్కకి వేస్తాం. పిల్లలు వచ్చిన తర్వాత ఆ కోడికి మరగేస్తాం.
ఆహా, ఓ ఇక్కడ చూడండి, ఇంక్యుబేటర్ ద్వారా కోడి పిల్లలు చేపించి 10 రోజులకు ఒకసారి పిల్లలు వేస్తారంట. ఒక కోడిని ఇక 2 గుడ్లు తీసి దాన్ని పొదగేసినట్టుగా పెట్టి ఆ కోడికి ఈ పిల్లలు అలవాటు చేస్తున్నారు. కోడికి అలవాటు చేస్తారనమాట. అలా అలవాటు చేస్తున్నారు. కోళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇవి కోళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా కోళ్ళు ఉన్నాయి. సేమ్ కోళ్ళు కూడా ఉన్నాయి, ఒక్క రకం కాదు, ఆ కోళ్ళు కూడా ఉన్నాయి. నాటుకోళ్ళు అయితే కొంచెం పెద్ద వరుస కోళ్ళు ఇవి, మొత్తం కూడా పెద్ద వరుస కోళ్ళే. ఓకే, వీటికి వచ్చి దానా కోళ్ళకేమో ఒకరోజు జొన్నలు, రాగులు అలాంటివి పోస్తారంట. ఒక్కొక్క రోజేమో వడ్లు, ఇంకా ఎయ్యి ఉంటే అయ్యి అవకాశాన్ని బట్టి పోస్తున్నారు. ఇట్లా పొదిగే కోళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఎక్కడేసారు? ఆహా, ఇట్లా గిన్నెలలో వేస్తున్నారు. వడ్లు బియ్యం కలిపి పెట్టారా? వడ్లు బియ్యం కలిపి పెట్టారు. ఇదండి ఫామ్లో ఏముంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేశాను. నెక్స్ట్ వీడియోలో వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఒక వీడియో చేసి చూపిస్తాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.